ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో ఏర్పడినటువంటి కేంద్ర మంత్రివర్గం కూర్పులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం, బీజేపీ మిత్రపక్షమైనటువంటి టీడీపీ పట్ల చిన్నచూపు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. 29 ఎంపీలున్న మధ్యప్రదేశ్ రాష్ట్రానికి 5 మంత్రి పదవులు, 28 ఎంపీలున్న కర్ణాటక రాష్ట్రానికి 5 మంత్రి పదవులు, 26 ఎంపీలున్న గుజరాత్ రాష్ట్రానికి 5 మంత్రి పదవులు, 25 ఎంపీలున్న రాజస్థాన్కు 5 మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. కానీ అదే సమయంలో 25 ఎంపీలున్న ఆంధ్రప్రదేశ్కు 3 మంత్రి పదవులు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మంత్రి పదవుల సంఖ్యలో ఆంధ్రప్రదేశ్కు అన్యాయం జరిగింది. ఇక రెండవది, క్యాబినెట్లో బీజేపీ మిత్రపక్షమైన టీడీపీ పట్ల చిన్న చూపు చూడడం జరిగింది. మొత్తం క్యాబినెట్ మంత్రులు 30 మంది, అందులో బీజేపీ వాళ్ళు 25 మంది, మిగతా 5 మంది మిత్రపక్షాలకు చెందినటువంటి వాళ్ళు. ఆ 5 మందిలో ఒక్క ఎంపీ ఉన్నటువంటి బీహార్కు చెందిన హెచ్ఏఎం పార్టీకి ఒక క్యాబినెట్ ర్యాంకు, ఇద్దరు ఎంపీలున్న జేడీఎస్, కర్ణాటక చెందినటువంటి జేడీఎస్ పార్టీకి వాళ్లకు ఒక క్యాబినెట్ పదవి, 5 మంది మంత్రులున్న 5 మంది ఎంపీలున్న లోక్ జనశక్తి పార్టీకి ఒక క్యాబినెట్ పదవి, 12 మంది ఎంపీలున్న జేడీయూ పార్టీకి ఒక క్యాబినెట్ పదవి, 16 మంది ఎంపీలున్న టీడీపీకి ఒక క్యాబినెట్ పదవి ఇవ్వడం జరిగింది. అంటే 16 మంది ఉన్న టీడీపీకి ఒక క్యాబినెట్ పదవే, ఇద్దరున్న జేడీఎస్కు ఒకటి, ఒక్కరే ఉన్న హెచ్ఏఎం పార్టీకి ఒకటి. ఆ విధంగా టీడీపీ పార్టీ పట్ల చిన్న చూపు చేయడం జరిగింది. ఇక మూడవది, రాష్ట్రానికి ఇచ్చిన ఒక్క క్యాబినెట్ పదవి, అది కూడా సివిల్ ఏవియేషన్, పౌర విమానయాన శాఖ. ఇది సామాన్య ప్రజలకు సంబంధించిన శాఖ కాదు. కాబట్టి ఆ విధంగా శాఖాపరంగా కూడా రాష్ట్రానికి అన్యాయం చేయడం జరిగింది. ప్రజలు కానీ మీడియా కానీ అందరూ ఏమనుకున్నారంటే, ఈసారి కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పుతాడు, బీజేపీకి సొంతంగా పూర్తి మెజారిటీ రాలేదు, మ్యాజిక్ ఫిగర్ 272 గాను 240 మాత్రమే వచ్చాయి. కాబట్టి మిత్రపక్షాల మీద ఆధారపడి మనుగడ సాగించాలి. ఆ మిత్రపక్షాల్లో బీజేపీ అతి ప్రధానమైన పార్టీ తెలుగుదేశం పార్టీ, 16 మంది ఎంపీలు ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కు ఈసారి కేంద్ర మంత్రివర్గంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పుతారు, అటు మంత్రివర్గ కూర్పులో కానీ కేంద్రం నుండి నిధులు తెప్పించడంలో కానీ అని అందరూ అనుకున్నారు. కానీ తీరా చూస్తే కాపురం చేసే లక్షణం ఖాళీ గోటికాన్నే కనపడుతుంది అన్నట్లు కేంద్ర మంత్రివర్గ కూర్పులోనే రాష్ట్రానికి అన్యాయము, టీడీపీ పట్ల చిన్నచూపు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఇంకా రాబో రోజుల్లో రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా విషయంలో కానీ, రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ విషయంలో కానీ, కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు, దుగరాజపట్నం ఓడరేవు, పోలవరానికి నిధులు, Visakha railway zone, Visakha metro rail, Vijayawada metro rail, Visakha Kakinada, Visakha Chennai industrial corridor, Kakinada petrochemical complex, కాబట్టి ఇవన్నీ సాధించుకోవడంలో మరి ఏ విధంగా ఉంటుందో కాలమే నిర్ణయిస్తుంది.